నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో దాదాపు 30 లక్షల మంది ప్రవాసులు నివసిస్తూ ఉన్నారు. అందులో ప్రవాస కుటుంబాలు ఉన్నాయి. ప్రవాస ఉద్యోగులు, కార్మికులు కువైట్లో పనిచేస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లో ఆర్థిక కార్యకలాపాలపైన ప్రతికూల ప్రభావం చూపకుండా చూసేందుకు ప్రవాస కార్మికులను కువైట్ కార్మికులతో భర్తీ చేయడానికి సమీకృత కార్యక్రమం మరియు వ్యూహాత్మక ప్రణాళికను అభివృద్ధి చేయవలసిన తక్షణ అవసరాన్ని ఆడిట్ బ్యూరో నొక్కి చెప్పింది. ఈ సిఫారసు 2023వ సంవత్సరానికి పనితీరు నియంత్రణ విభాగం పైన తన యొక్క వార్షిక నివేదికలో public authority for man power కు సమర్పించిన 13 సూచనల్లో భాగంగా ఈ యొక్క నివేదికను కూడా సమర్పించడం జరిగింది. వివిధ ప్రభుత్వ ఏజెన్సీల పనితీరును మెరుగుపరచడం మరియు వాటి యొక్క పని మరియు నాణ్యత వ్యవస్థలను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకోవాలని చెప్పి తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే కువైట్ దేశ ఆర్థిక వ్యవస్థ కూడా ప్రవాసులపైన ఆధారపడి ఉందని చెప్పి ఆ యొక్క ప్రభావం కువైట్లోని ప్రజలపైన పడకుండా ఉండాలంటే ఇప్పటి నుంచే చర్యలు చేపట్టాలని చెప్పి 2021 మరియు 2020 మధ్య వివిధ కారణాల వల్ల కువైట్ అథారిటీ 6708 ఫైళ్లను అడ్మినిస్ట్రేటివ్ గా సస్పెండ్ చేసిందని చెప్పి బ్యూరో నివేదిక హైలైట్ చేసింది. ఈ సస్పెన్షన్లు ఉన్నప్పటికీ కువైట్లో గత 3 ఏళ్లలో ప్రవాస కార్మికుల సంఖ్య 21% పెరిగింది. కువైట్ ప్రభుత్వం ప్రవాస జనాభాను తగ్గించేందుకు తనిఖీలు చేపట్టిన, కానూన్ పెట్టిన, ఇతరత్ర కార్యక్రమాలు, ఇతరత్ర ప్రణాళికలను అమలు చేస్తూ ఉన్నా సరే ఎటువంటి ప్రభావం చూపడం లేదు. గత 3 ఏళ్లలో 21% కువైట్లో ప్రవాస జనాభా పెరిగిందని చెప్పేసి కువైట్ దేశం పూర్తిగా ప్రవాసులపైన ఆధారపడకుండా కువైట్ కార్మికులు ఎవరైతే ఉన్నారో ప్రవాస కార్మికులను రీప్లేస్ చేయాలని చెప్పేసి మరి కువైట్లోని కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రవాసులు చేసే పనికి వారు సిద్ధంగా ఉన్నారా లేదా అని తెలియాల్సి ఉంది. అలాగే ప్రవాసులు పడుతూ ఉన్న కష్టాన్ని వాళ్ళు కూడా దాన్ని ఇష్టంగా స్వీకరించి ముందుకెళ్లాల్సి ఉంటుంది. మరి భవిష్యత్తులో ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.